ఒకసారి నేను పని చేయటం మీరు ప్రారంభం చూస్తే మీరు నన్ను ఇంకెప్పటికీ వదలరు అంత పని చేస్తారు అందరినీ కలుపుకెళ్ళే వ్యక్తిని సమస్యని తగ్గించే వ్యక్తిని తప్ప సమస్యని పెంచే వ్యక్తిని కాదు సమాజాన్ని కలిపే వ్యక్తిని తప్ప విడదీసే వ్యక్తిని కాదు ఇంకా తప్పదు అనుకుంటే తప్ప నేను గొడవ పెట్టుకోను ఇలాంటి పరిస్థితులు మీ అందరి సహకారాలు దీవెన్లు పేరు ప్రతి ఒక్కరికి కావాలి నాకు ముఖ్యంగా మొన్న నేను పోయినసారి వచ్చినప్పుడు నోటాకి చాలామంది వేసామని చెప్పారు ఆ రోజున ఆ నోటాకి వేసిన ఓట్లు కూడా ఈసారి జనసేనకే పడాలి ఎందుకంటే నోటా చాలా నోటా చాలా కోపం తీస్తారు ఓటు ప్రజాస్వామ్యం మీద గౌరవం ఉండి మాకు ఈ పార్టీలు పనిచేయట్లేదన్న కోపంతో నిరసన తెలియచేయటం అలాంటి ఓట్లు కూడా పిఠాపురంలో ఎక్కువ ఉన్నాయి పిఠాపురం మధ్యతరగతి మనుషులు ఎక్కువ అక్కడ కడుపు కాలే మనుషులు ఎంత ఉన్నారో ఎందుకంటే మధ్యతరగతి మనిషి అన్ని అర్థం చేసుకోగలడు కడుపు కాలిన ఒక మత్స్యకారుడి బాధ అర్థం చేసుకోగలడు తనకేమో పాలసీస్ ఏమి ఉండవు తనకి చేయుతనిచ్చే పథకాలు తనకి ఏమి ఉండవు తన కష్టం మీద తన బతకాలి అన్నిటినీ అధిగమిస్తూ ముందుకెళ్ళాలి అలాంటి మధ్యతరగతి మనుషులు ఎక్కువ ఉన్న పిఠాపురం ఇది విద్యా సంస్థలు కానీ నిస్సహాయతో ఇసుక తవ్వేసుకుంటే వెళ్ళిపోతుంటే నిస్సహాయంగా చూసే ఎంతోమంది పెద్దలు నేను చూశాను అక్కడ నా దగ్గరికి వచ్చి మాట్లాడుతూ ఉంటే నాకు అనిపించింది అరే నేను కనుక ఉండుంటే కొంచెం ఏదన్నా చేదోడు వాదోడుగా ఉండేవాడిని ఇంత ఇసుక దోపిడీ లేకుండా చూసేవాడిని అని అనిపించింది నాకు ఎవ్వరూ మన సహజ వనరులను ఎవ్వరూ దోపిడీ చేయకుండా అవసరం మేరకు తీసుకునేలాగా అడ్డగోలుగా తవ్వేయకుండా ఎక్కడో కాకినాడ నుంచి వచ్చి ఒక మాఫియా డాన్ వచ్చి పిఠాపురుని భయపెడతానంటే దానికి నేను అండగా నిలబెడతాను అంటే మీకు ఇప్పుడు పె పెద్దిరెడ్డి గారి అబ్బాయి మిథున్ రెడ్డి గారు సంపూర్ణంగా నన్ను నిలువరించే బాధ్యత ఆయన తీసుకున్నారంట అంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే ఒక సందర్భంలో నేను ఢిల్లీలో కలిశాను ఆ మాటల సందర్భంలో ఆయన అన్న మాటలు ఏంటంటే వాళ్ళ నియోజకవర్గంలో చిత్తూరులోని వాళ్ళ నియో పీలేరు నియోజకవర్గంలో మేము ఎన్ని కష్టాలు పడైనా సరే ఎంతమంది ఎదిరించైనా సరే మేము బయట వాళ్ళని రానివ్వండి మేమే కాపాడుకుంటాం ఆ నియోజకవర్గాన్ని అని ఇంకెవరినీ రానివ్వరండి అక్కడ మన పార్టీ కోసమే పోయినసారి ఒక యాదవ సమూహాలకు చెందిన సామాజిక వర్గానికి చెందిన ఒక యువకుడు మన పార్టీ తరఫున పోటీ చేస్తే పాపం చాలా భారీగా నామినేషన్ వేశారు కానీ ఎలక్షన్లో ఓడిపోయారు మరి ఓట్లు బాగానే వచ్చినాయి కానీ మొన్న ఈ మధ్యన ఆయన మన నుంచి వెళ్ళిపోయారు వచ్చిన ఎలక్షన్లు అయిపోయిన తర్వాత కానీ సొంతగా పార్టీ పెట్టి ఆయన ముందుకు వెళ్దా ఆయన మీద దాడి చేశారు ఇదే మిథున్ రెడ్డి గారు రోజున జగన్ గారేమో బీసీలకు మేము అండగా ఉంటామని చెప్తారు బీసీలకు అండగా ఉంటామంటే మేము మెతుకులు పడేస్తాం మీరు ఏరుకోండి అరవై నాలుగు అరవై సీట్లు ఉంటే నలభై పైచులకు సీట్లు ఒక్క సామాజిక వర్గానికి ఇచ్చారు రాయలసీమలో వీళ్ళు కూర్చోబెట్టి బీసీ అండగా ఉంటామని చెప్తారు వీళ్ళు క్లాస్ వారి గురించి మాట్లాడతారు నాకు జగన్ రెడ్డి గారి మీద కానీ మిథున్ రెడ్డి గారి మీద నాకు వ్యక్తిగతంగా నా కోపాలు లేవు వీళ్ళ మీద ఇంకెవరు రాజకీయాల్లోకి రాకూడదు నేను ఉన్నది దశాబ్దం నుంచి నేను పోరాడుతూ ఉన్నాను నాలుగు దశాబ్దాలు ఉన్న తెలుగుదేశం పార్టీకి కూడా నేను అండగా ఉన్నాను అలాంటిది నన్ను ప్రజాస్వామ్యంలోకి నేను ఒక ఎమ్మెల్యే అయితే రాష్ట్రానికి మేలు తప్ప అది ఎవరికి హాని కాదు రాష్ట్రంలో నాలాంటి గొంతుకులు ఉండకూడదు నా కోసం వంద కోట్లు నూట యాభై కోట్లు ఓటికి లక్ష రూపాయలు ఇచ్చుకునేమని కుటుంబానికి లక్ష రూపాయలు ఇచ్చుకునేయమని స్థాయిలో మాట్లాడుతూ ఉన్నారు అంత డబ్బు ఉంది వాళ్ళ దగ్గర ఎక్కడి నుంచి వచ్చిందా డబ్బు మద్యపానాన్ని నిషేధిస్తామని చెప్పి ఒక సీఎం సారా వ్యాపారి స్థాయికి వెళ్ళిపోయాడు జేపీ వెంచర్స్ అనే ఒక కంపెనీకే మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఉన్న మొత్తం సమగ్రంగా ఉండే ఇసక రీచ్లన్నీ ఒకళ్ళ కింద వెళ్ళిపోయాయి అది మిథున్ రెడ్డి గారి కుటుంబీకులు ఇంత డబ్బు పేరుకుపోయి వాళ్ళ దగ్గర ఏం చేయాలో తెలియక కొట్టు కొట్టుకుంటున్నారు వాళ్ళు నేను వాళ్ళతో ఏం ఛాలెంజెస్ ఏం చేయట్లా నాకు వాళ్ళ డబ్బు తాలూకు శక్తి నాకు బాగా తెలిసిన నేను ఒకటే కోరుకుంటాను నిజంగా తల్లి దీవిన గనకే ఉండు ఉంటే నాకు మీ అందరి ఉంటే మనిషికి లక్ష పంపించిన లక్ష పంచినా అది పనిచేయదు జనసేన గెలుస్తుంది పవన్ కళ్యాణ్ గెలుస్తుంది